జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
జై శ్రీరామకృష్ణ, జై గణేశాయ నమః. Ramakrishna Prabha ప్రేక్షకులకి నమస్కారం. మనం ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ శుభకార్యం తలబెట్టినా ముందు పూజించేది విఘ్నేశ్వర స్వామిని. కుటుంబ సభ్యులందరూ కలిసి భక్తితో వేడుకతో పూజించేటువంటి పండుగలలో వినాయక చవితి అతి ముఖ్యమైనటువంటిది. ఈ వినాయక వ్రతాన్ని మనం తొమ్మిది రోజుల పాటు చేస్తాం. దీన్ని గణేష నవరాత్రులు అని అంటారు. అయితే ఈ విఘ్నేశ్వర స్వామి రూపంలో ఒక గొప్ప తత్వం ఉంది. ఆ తత్వం తెలుసుకుని మనం పూజ చేస్తే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఈ తత్వం మనం కల్పించుకున్నటువంటిది కాదు. ఇది మన ఋషులు తపోశక్తితో వాళ్ళు ధ్యానంలో ఉన్నప్పుడు అది చూసి మనకు అందించినటువంటిది ఈ తత్వం. అందుకే ఆ తత్వం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ గణనాథునికి గజముఖం ఉంది, అంటే ఏనుగు ముఖం. ఏనుగు ఒక అడవిలో వెళ్తున్నప్పుడు దారిలో ఏ అడ్డున్నా కూడా అది తీసి పక్కన పాడేసి ముందుకెళ్తుంది. అంటే వెనక వచ్చే వాటికి ఒక దారి ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా విఘ్నేశ్వర స్వామిని ఆశ్రయించిన వాళ్ళకి వాళ్ళు చేసేటువంటి పనులలో విఘ్నాలన్నీ తొలగి ముందుకు వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. ఇక ఈ స్వామికి పెద్ద పెద్ద చెవులు ఉంటాయి. చెవులు వినికిడికి సూచన. ఈ చెవుల వలన, పెద్ద చెవుల వలన మనకేం తెలుస్తుందంటే మనం ఎక్కువగా వినాలని, శ్రద్ధగా వినాలని తెలుస్తుంది. ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య ఒకవేళ మనస్పర్ధలు ఉన్నట్టయితే వాళ్ళు ఒకళ్ళు చెప్పేది ఇంకోటి విన్నట్టయితే వాళ్ళలో ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. కమ్యూనికేషన్ స్కిల్స్లో కూడా లిస్నింగ్ స్కిల్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇంతే కాకుండా శ్రద్ధగా వినడం కూడా చాలా అవసరం. మనం ఏదైనా ప్రసంగం విన్నప్పుడు, ప్రవచనాలు విన్నప్పుడు శ్రద్ధగా విన్నట్టయితే మన యొక్క నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. ఈ వినాయకుణ్ణి ఏకదంతుడు అని అంటారు. మనం జాగ్రత్తగా చూసినట్టయితే ఒక దంతం పెద్దది, మరొకటి చిన్నదిగా ఉంటాయి. ఈ పెద్ద దంతం ఏదైతే ఉందో అది విజ్ఞానాన్ని సూచిస్తుంది. చిన్న దంతము మనలో ఉన్నటువంటి ఇమోషన్స్ని సూచిస్తుంది. అంటే మన విజ్ఞానంతో ఇమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలని దీనికి అర్థము. ఇక ఆయన తొండం గురించి చూద్దాము. ఏనుగు తన తొండంతో వాసన చూస్తుంది, తింటుంది, నీళ్లు తాగుతుంది, స్నానం చేస్తుంది, సమస్తమైనటువంటి పనులు కూడా తొండంతోటే చేస్తుంది. మనము జ్ఞానేంద్రియాలతో వాసన చూడడము, రుచులు చూడడము ఏదైతే చేస్తామో ఆ పనులు కూడా ఏనుగు తన తొండంతో చేస్తుంది. అంటే మనం జ్ఞానేంద్రియాలతోటి కర్మేంద్రియాలతోటి చేసేటువంటి పనులన్నీ కూడా ఏనుగు తన యొక్క తొండంతో చేస్తుంది. దీనిని బట్టి మనకేం తెలుస్తుందంటే మనం జ్ఞానేంద్రియాలతో ప్రపంచాన్ని అర్థం చేసుకుని కర్మేంద్రియాలతో ఏది చేయాలో అది చేసి ఏది చెయ్యకూడదు దాన్ని విడిచిపెట్టాలి. ఇక ఈ స్వామిని లంబోదరుడు అంటారు. అంటే పెద్ద ఉదరం కలవాడు. వేదాలు ఈయనని విశ్వనాథునిగా, జగత్పతిగా, ప్రపంచానికి అధిపతిగా తెలియజేస్తాయి. అంటే ప్రపంచమంతా ఆయన బొజ్జలో ఉంది అని అర్థం. అందుకని ఆయన లంబోదరుడు అయ్యారు. ఇంతే కాకుండా భక్తులైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క కష్టాల్ని, బాధల్ని, తమ రహస్యాల్ని చెప్పుకున్నప్పుడు ఆయన వాటినన్నింటినీ కడుపులో పెట్టుకుని కాచుతాడు. దీనివల్ల మనకేం తెలుస్తుందంటే మనకెవరైనా మన ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ వాళ్ళ బాధలు మనకి చెప్పుకున్నట్టయితే అది మనం వేరే వాళ్ళకి చెప్పకుండా మనలోనే దాచుకోవాలని దీని యొక్క అర్థం. ఈయనని నాగయజ్ఞోపవీతుడు అంటారు. అంటే పాముని యజ్ఞోపవీతంగా ఆభరణంగా ధరించినటువంటి వారు. పాము అన్నది విషానికి, చెడుకి సూచన. ఈయన ఆభరణంగా ధరిస్తున్నారు అంటే చెడుని కూడా తన కంట్రోల్లో పెట్టుకున్నారని అర్థం. అందుకని ఈ దైవాన్ని ఆశ్రయించిన వాళ్ళకి చెడు ప్రభావం వాళ్ళ మీద ఉండదు అని మనకి తెలుస్తుంది. ఇక ఈ స్వామి యొక్క పాదాల దగ్గర మూషకం ఉంటుంది, అంటే ఎలుక ఉంటుంది. ఈయన ఎలుక వాహనుడు. ఈ ఎలుక దేనికి ప్రతీక అంటే మనలో ఉన్నటువంటి కోరికలకి. ఈ కోరికలు మన పాదాల దగ్గర ఉండాలి అంటే దాని అర్థము కోరికలన్నీ మన కంట్రోల్లో ఉండాలి అని అర్థం. మనం విఘ్నేశ్వర స్వామి యొక్క పిక్చర్స్ చూసినట్టయితే, ఇమేజెస్ చూసినట్టయితే ఎలుకకి ఎదురకుండా ఆ స్వామికి ఇచ్చినటువంటి ఆహార పదార్థాలన్నీ ఉంచుతారు. కానీ ఆ ఎలుక ఆహార పదార్థాల వైపు చూడకుండా ఆయన వైపే చూస్తూ ఉంటుంది. ఎవరైతే ఈ గణనాథుణ్ణి ఆశ్రయిస్తారో, కోరికలను అదుపులో పెట్టుకుంటారో వాళ్ళు ప్రపంచం వైపు ఆకర్షితులు అవ్వకుండా దైవ మార్గంలో నడుస్తారు అని దీనివల్ల మనకు తెలుస్తుంది. ఇక ఈ స్వామిని ఏ విధంగా పూజిస్తాము? ఇరవై ఒక్క పత్రితోటి, అంటే ఇరవై ఒక్క రకాలైనటువంటి ఆకులతో మనం ఈయనని పూజిస్తాము. ఈ ఇరవై ఒక్క ఆకులు మన శాస్త్ర ప్రకారం అవే ఆకులు తెచ్చుకున్నట్టయితే, శాస్త్రం చెప్పినటువంటి ఆకులు తెచ్చుకున్నట్టయితే అవి మెడిసినల్ వాల్యూ కలిగినటువంటివి. అటువంటి పత్రితో పూజ చేసేటప్పుడు మన చుట్టుపక్కల ప్రాంతం అంతా శుద్ధమవుతుంది, పరిశుద్ధంగా ఉంటుంది. ఆ తర్వాత మనం పుష్పాలతో పూజ చేసి పత్రితోటి పుష్పాలతోటి పూజ అయిన తర్వాత గరికతో కూడా పూజిస్తాము. దీనిని దూర్వాయుగ్మ పూజ అని అంటారు. దూర్వాయుగ్మ పూజకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. గరిక అంటే ఏంటో చూద్దాం. గరిక అంటే పచ్చిగడ్డి. ఈ పచ్చిగడ్డిని ఏ విధంగా డిస్క్రైబ్ చేస్తారంటే శతమూల శతాంకురం, అంటే వందల కొలది వేర్లు, వందల కొలది చిగుళ్ళు ఉంటాయి.
ఇది నేలలో చాలా దూరం వరకు వ్యాప్తి చెంది ఉంటుంది. ఇక నేల మీద చూసినట్టయితే పచ్చి గడ్డిగా తివాసీ పరిచినట్టుగా మెత్తగా ఉంటుంది. అంతేకాకుండా ఇది సాయిల్ ఇరోషన్ని పూర్తిగా అరికడుతుంది. అంటే ప్రకృతికి సహాయపడుతుందని అర్థం. ఇది ప్రకృతికి సహాయపడుతుంది కాబట్టి విఘ్నేశ్వర స్వామికి గరికంటే ఎంతో ఇష్టం. అందుకని గరికతో మనం పూజించాలి. ఇక అన్నిటినీ మించి ఎటువంటి ప్రతిమతో పూజించాలి అనేది కూడా చూ మనం దృష్టిలో పెట్టుకోవడం చాలా అవసరం. ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళినట్టయితే రసాయన పదార్థాలతో అంటే కెమికల్స్తో చేసినటువంటి గణనాథుని ప్రతిమలు ఎంతో అట్రాక్టివ్గా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆ వైపు వెళ్లకుండా మనము మట్టితో చేసినటువంటి గణనాథుని యొక్క ప్రతిమలే తీసుకొని మనం పూజించాలి. ఎందుకంటే ఈ రసాయన పదార్థాలతో చేసినటువంటి ప్రతిమలతో పూజించి అవి నిమజ్జనం చేసినప్పుడు నీటిలో కాలుష్యం అనేది పెరుగుతుంది. ఆ విధంగా చేయడం ద్వారా మనం ప్రకృతి పట్ల అధర్మంగా ఉన్న వాళ్ళం అవుతాము. అందుకని మట్టితో చేసినటువంటి విఘ్నేశ్వర స్వామికి పూజ చేసి అది మనం నిమజ్జనం చేసినప్పుడు అది తేలికగా నీటిలో కరిగిపోతుంది. మనం పూజ చేసినటువంటి పత్రి అంతా ఆ నీటిలో కలపడం వల్ల నీటిలో ఉన్న కాలుష్యం తొలుగుతుంది. ఆ విధంగా ఎకో ఫ్రెండ్లీ గణేష ఐడల్స్ తోటి మనం పూజ చేయడం ద్వారా మనము ఒక నియమబద్ధంగా ప్రకృతికి ఫ్రెండ్లీగా ఉంటూ చేసినటువంటి పూజ చేసినటువంటి వాళ్ళం అవుతాము. ఈ విధంగా మనం భగవంతుడి మీద ఆయన యొక్క తత్వాన్ని మనసులో పెట్టుకొని మనం ఏ విధంగా పూజించాలన్నది గుర్తు పెట్టుకొని ఎక్కువ ఆహార పదార్థాలు నివేదన చేసామా అని ఆలోచించకుండా, ఎందుకంటే ఎంత పెట్టాము, ఎన్ని రకాలు మనం ఆర్గింపు చేసామన్నది ఆయన చూడరు. ఆయన విలువ ఇచ్చేది మన యొక్క భక్తికి మాత్రమే. అందుకని పూజ దగ్గర ఎక్కువ సమయం కేటాయించి మనం భక్తిపూర్వకంగా తత్వాన్ని అంతటిని ఉద్దేశంలో పెట్టుకుని పూజ చేసినట్లయితే ఆ పూజకి పరిపూర్ణత్వం దొరుకుతుంది, పరిపూర్ణ సిద్ధి దొరుకుతుంది. ఈ విధంగా మనం గణనాయకుణ్ణి పూజిద్దాము, ఆయన యొక్క ఆశీస్సులు పొందుదాము, విఘ్నాలు తొలగించుకొని ఆయన ఆశీర్వాద బలం చేత ఆయుర ఆరోగ్యాలు కలిగి ఉందాము. జై గణేష్ మహారాజ్కి జై శ్రీరామకృష్ణ.